హలో అండి, ఈరోజు వీడియోలో ఎన్నో పోషక విలువలున్న బూడిద గుమ్మడికాయతో హల్వా చేసుకోవడం ఎలాగో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఈ హల్వా చేసుకోవడము ఈజీయే కాకుండా 10-15 రోజుల పాటు ఫ్రిడ్జ్ లేకున్నా కానీ నిల్వ ఉంటుంది. నేను చూపించే స్టైల్లో కనుక మీరు ఈ హల్వా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా రావడమే కాకుండా 10-15 రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈ హల్వా చేసుకోవడం కోసము ముందుగా బూడిద గుమ్మడికాయను కట్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న మధ్యలో పార్ట్ అంటే గింజలున్న పార్ట్ తీసేయాలండి, ఇది హల్వాకు పనికిరాదు. ఇది తీసేసి ఓన్లీ మనకు హార్డ్గా ఉంటుంది కదా, ఆ పార్ట్ వరకు మాత్రమే తీసుకోవాలి హల్వాకి. ఇప్పుడు దీన్ని మీరు గ్రిప్ కోసం ఇలా పైన తొక్కతో పట్టుకొని తురుముకోవచ్చు, లేదు అంటే ఇలా తొక్క ముందుగా పీల్ చేసి మిగిలిన దాన్ని తురుముకోవచ్చు. ఇలా మొత్తం పీల్ చేసుకొని మంచిగా అంతా కొంచెం పెద్దగా ఉన్న హోల్ సైడ్ పెట్టుకొని తురుముకోవాలండి. మరీ చిన్నగా ఉన్నదైతే మెత్తగా అయిపోతుంది. ఇలా నేను ఒక సగం కాయతో హల్వా చేస్తున్నాను. ఇది సగం కాయకి ఇంత తురుము వచ్చింది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా జల్లెడలో వేసుకోవాలి. జల్లెడలో వేసుకొని కొంచెం ఈ వాటర్ని మళ్ళీ ఇలా చేతితో లైట్గా పిండాలి, మరీ గట్టిగా పిండాల్సిన అవసరం లేదండి. లైట్గా ఇలా పిండేసి ఈ పిప్పి మాత్రం తీసుకోవాలి. మళ్ళీ మనము ఈ జ్యూస్ కూడా వాడతామండి, అదేం వేస్ట్ అవ్వదు. ఇది ఇంట్లో నిమ్మరసం కలుపుకొని ఇలా జ్యూస్ కూడా తాగొచ్చు. హల్వాలో కూడా మనం జ్యూస్ వాడతాము. సగం కాయకి ఇంత జ్యూస్ వచ్చింది చూడండి, ఒక గ్లాస్ జ్యూస్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ పైన కొంచెము మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసి ఇందులో జీడిపప్పు వేసి వేయించుకోవాలి. నెయ్యి వేయగానే జీడిపప్పు వేసి, అంటే నెయ్యి కరగకముందే జీడిపప్పు వేసి వేయించుకుంటే కరకరలాడుతూ ఉంటాయండి జీడిపప్పులు. ఇప్పుడు దీంట్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసి తురిమి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ తురుము వేసుకోవాలి. ఇందులో ఇలా తురుమంతా వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇది కొంచెం అంటే వాటరీగా ఉంటుంది కదా, కొంచెం వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి కొంచెం స్మెల్ తేడా వస్తుంది ఫ్రై అయ్యాక, ఇంకా కలర్ కూడా మారుతుంది చూడండి. ఇలా కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు బెల్లంనైనా తురిమి వేసుకోవచ్చు. షుగర్ వేశాక వెంటనే దీంట్లో మనము తీసి పెట్టుకున్న గుమ్మడికాయ రసం ఉంది కదా, బూడిద గుమ్మడికాయ రసం, ఆ రసం వేసుకోవాలి. ఫుల్ గ్లాస్ రసం వచ్చిందండి, నేను హాఫ్ గ్లాస్ వరకే రసం వేస్తున్నాను. ఈ షుగరు, బూడిద గుమ్మడికాయ రసం ఇదంతా బాగా కలిపాక దీంట్లో ఇప్పుడు కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. కుంకుమ పువ్వు మ్యాక్సిమం ట్రై చేయండి, అది వేస్తేనే ఈ హల్వాకి మంచి కలరు ఫ్లేవరు వస్తుంది. అదే కాకుండా బూడిద గుమ్మడికాయ చాలా చలువ చేస్తుంది, కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల దాన్ని బ్యాలెన్స్ చేస్తుందండి.
ఇందులో షుగర్ ఎంత వేసుకోవాలి అంటే మనకు తురుము 2 కప్పుల తురుము వరకు వస్తే నేను 1 కప్పు షుగర్ వేశాను. ఇంకా స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు 1.5 కప్పుల వరకు షుగర్ వేసుకోవచ్చు. దీంట్లో ఒక 3-4 చుక్కల నిమ్మరసం వేశానండి, ఎందుకంటే షుగర్ క్రిస్టలైజ్ అవ్వకుండా ఉండడానికి. దీన్ని ఇప్పుడు నిమ్మరసం కూడా వేశాక మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుని మనకు మొత్తం వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. ఈ హల్వా నిల్వ ఉంచుకోవాల్సిన అవసరం లేదు, అంటే 1-2 రోజుల్లో తినేస్తామంటే ఇంకా జ్యూసీగా తినాలి అనుకున్న వాళ్ళు మనము హాఫ్ గ్లాస్ జ్యూసే వాడాం కదా బూడిద గుమ్మడికాయది, ఫుల్ గ్లాస్ రసం వేసి జ్యూసీగా చేసుకోవచ్చు. అలా చేస్తే కొంచెం అంటే ఒక 4-5 రోజుల పాటు నిలువ ఉంటుందండి, వారం 10 రోజుల వరకు ఉండదు. మొత్తం ఇలా అంతా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాక నేను ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నాను, అలాగే యాలకుల పొడి వేస్తున్నాను. ఇక్కడ ఇంకొక స్పూన్ నెయ్యి వేయడం ఆప్షనల్ అండి. ఒక ఫస్ట్ వేసిన 2 స్పూన్ల నెయ్యితోనే మనకు కుక్ అయిపోతుంది. ఫైనల్గా నెయ్యి వేయడం అనేది మనం ఎన్ని రోజులు స్టోర్ చేసుకుంటున్నాం అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. నెయ్యి ఎక్కువ వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా నెయ్యి సపరేట్ అయ్యే వరకు కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసి కలుపుకోవాలి. అంతే అండి. ఇప్పుడు ఈ హల్వా మనకు ఫ్రిడ్జ్లో పెట్టకున్న 10-15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. జ్యూసీగా కావాలనుకునే వాళ్ళు ముందుగా తీసి పెట్టిన గుమ్మడికాయ రసం ఉంది కదా, అది మొత్తం వేసుకోవాలండి. ఫుల్ గ్లాసు గుమ్మడికాయ రసం వేసుకోవాలి. అలాగే ఇలా నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ముందుగానే మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే జ్యూసీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి ఎన్నో పోషక విలువలున్న బూడిద గుమ్మడికాయ హల్వా చేసుకోవడము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.